T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. మీనరాశి. ఈ మీనరాశి వారికి మనకి కుంభరాశిలో రవి బుధులు ఇద్దరు ఉండడం, శుక్రరాహులు మీనరాశిలో ఉండడము, తర్వాత కేతువు కన్యలో, మరి ఈ యొక్క కుజుడు మిథున రాశి, మరి యొక్క గురుడు చక్కగా వృషభ రాశిలో ఉండడం అనేటటువంటిది జరిగింది. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా పైలా పచ్చీసుగా ఉంటుంది. మీరు అనుకున్నవన్నీ కూడా సాధిస్తారు. మిమ్మల్ని చక్కగా ఒక దేవుడి మాదిరిగా మిమ్మల్ని అందరూ కూడా బంధువులు, మీ చుట్టూ ఫ్రెండ్స్ అందరూ కూడా చూడడం అనేటటువంటివి జరుగుతాయి. మీరు అనుకున్న ప్రతి పని సక్సెస్ఫుల్గా వెళ్తారు. మీరు షేర్లు ఆడొద్దు కూడా, బెట్టింగ్లు ఆడొద్దు కూడా అని మేము చెప్తున్నప్పటికీ కూడా మీరు దర్జాగా వెళ్ళి ఆడి పడేస్తారనమాట. అంత ఆదాయాలు మీకు ఉంటాయి. ఉద్యోగంలో స్థిరత్వం ఉంటుంది. అస్థిర భావన అనేటటువంటిది మీకు రాదు. కాబట్టి అనుకున్న పనులన్నీ కూడా చకా చకా చేసుకెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి తీర్థయాత్రలు, ఫ్రెండ్స్తో తిరుగుతారు. తర్వాత విద్యార్థులు చదువుల్లో కొంచెం వెనకబడిపోతారు. గర్ల్ ఫ్రెండ్స్తో ఫోన్లు ఫోన్లు టాకింగ్ టాకింగ్ చాటింగ్ చాటింగ్ ఇవే సరిపోతాయి మీకు. కాబట్టి ఫెయిల్ అయిపోయిన తర్వాత అప్పుడు తెలుస్తుంది, ఆ అమ్మాయి వాళ్ళ నాన్న పాస్ అయినోడు వచ్చి పెళ్లి చేస్తాడు, మీరేమో మందు బాటలు మిగులుతుంది మీకు. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క మీన రాశి వారందరూ కూడా మరి ఉంటుంది పరిస్థితి. చేపల రొయ్యల చెరువులు నడుపుతున్నటువంటి వాళ్ళ పరిస్థితులు బ్రహ్మాండంగా ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క రైతుల దగ్గరికి వచ్చేసరికి రైతుల వ్యాపారాలు బ్రహ్మాండంగా చేస్తారు. అయినప్పటికీ కూడా సంతృప్తికరమైనటువంటి ఆదాయం మీకు ఇంకా కలగదనమాట. రైతుల పిల్లలు బ్రహ్మాండంగా చదువుతారు. రైతుల పిల్లలు బ్రహ్మాండంగా వీళ్ళకి సంతోషాన్ని మీకు అందిస్తారు. అయితే ఈ మీనరాశి వాళ్ళందరికీ కూడా ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మీరు పూర్వంలో లవర్స్ ఉంటారు మీకు. ఆ లవర్స్ అందరూ కూడా మీకు ఇప్పుడు వచ్చేసి ఇంట్లో కూర్చుని మిమ్మల్ని మీ జీవితాన్ని కొంచెం పాడు చేయాలని మాత్రం ప్రయత్నిస్తూ ఉంటారు. దీనికి పరిష్కార మార్గం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనకి ఇరవై ఆరో తేదీన మనకు మహాశివరాత్రి వస్తుంది. అందువలన ఈ మీనరాశి వాళ్ళందరూ కూడా మీరు శివరాత్రి రోజున శివాలయంకి వెళ్ళాలని ప్రయత్నిస్తారు. మరి జనాలు ఫుల్గా ఉంటే నిరాశ పడకండి. ఆ జనాల్ని వెళ్ళి రద్దీలో నుంచుండి మీరు శివుడికి చేస్తే ఏదో స్పెషల్ ఫలితం ఇస్తాడని మీరు ఏమనుకోవద్దు. విష్ణుమూర్తి దేవాలయానికి కూడా సేమ్ ఫలితాలు వస్తాయి. విష్ణు దేవాలయాలకు వెళ్ళండి, ఖాళీగా ఉన్నాడు ఆయన. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి, నూట ఎనిమిది ప్రదక్షిణాలు శనివారం నాడు. అదేవిధంగా ఇంట్లోనే కూర్చొని ఉపవాసం ఉండి అభిషేకం చేసుకోండి శివుడికి. అలాగే చక్కగా జాగరణ చేయండి. ఈ విధంగా చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ వారం శుభమస్తు. తిరిగి వచ్చే వారం కలుద్దాం. సెలవు.